నమస్కారం, J7 news కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలంశృంగవరం గ్రామం ఎంపీటీసీ గాదిరాజు బాబు సర్పంచ్ ఆధ్వర్యంలో గడపకు మన వైఎస్ఆర్ ఈ ప్రోగ్రాంలో పాల్గొన్న ప్రత్తిపాడు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి వరుపుల సుబ్బారావు ఇంటింటికి తిరుగుతూ పాంప్లెట్స్ ఇస్తూ మన గుర్తు ఫ్యాన్ రెండింటికి ఫ్యాన్ పై ఓటు వేయాలని అభ్యర్థించారు. మళ్లీ జగన్ సీఎం అయితే పేదవాడు కన్న కల నిజం అవుతుంది అని తెలిపారు. ఈ ప్రోగ్రాంలో పాల్గొన్న శృంగవరం గుమ్మరేగుల సర్పంచ్ రాపర్తి రామకృష్ణ, డీసీబీ చైర్మన్ పులి మధు, రౌతులపూడి మండలంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
పాంప్లెట్ పాంప్లెట్ ఇవ్వండి. పాంప్లెట్ ఇవ్వండి.
అందరూ అన్నాను అబ్బా, అందరూ అన్నాను. ఒరే ఎలా వెనక్కి వచ్చాను, అందరూ ఇలా వెనక్కి రండి.